Bigg Boss season ఎయిట్లో కొత్త నామినేషన్ ప్రక్రియలో భాగంగా హౌస్లోకి వచ్చిన నాగమణికంఠ ఒక సినిమాకి కావాల్సిన ఇంటర్వెల్ సీన్ అయితే ప్లాన్ చేశాడని చెప్పుకోవచ్చు. కుదుపుకి లోను చేస్తే ఎలా ఉంటుందో అలా ఒక్కసారిగా షాక్ ఇచ్చాడు హౌస్మేట్స్కి. ఎందుకంటే మనోడు నామినేట్ చేసిన పేర్లు అలాంటివి మరి. పులులు గాండ్రిస్తే ఎంతో దూరం నుంచి చూసినా కానీ ఒళ్ళు జలధరిస్తుంది. కానీ నాగమణికంఠ మాత్రం ఆ గాండ్రించే పులుల నోట్లో తన తలను పెట్టాలనుకున్నాడు. ఇక అందులో భాగంగా బిగ్ బాస్ హౌస్లో two greatest and finest players అయిన టఫ్ కాంపిటీటర్స్ అయిన నిఖిల్ అండ్ నబీల్లపై నామినేషన్ అస్త్రాన్ని అయితే ప్రయోగించాడు. నిఖిల్ అండ్ నబీల్ వీళ్ళిద్దరితో కూడా నాగమణికంఠకి విడదీయరాని అనుబంధం ఉంది. అటువంటిది తిరిగి వచ్చి మళ్ళీ వారినే టార్గెట్ చేశాడు. నిఖిల్తో మధ్యలో విభేదించిన హౌస్లో నాగమణికంఠ బాగోగులు కోరుకునే ఏకైక ఫ్రెండ్ నబీల్ అనే చెప్పుకోవచ్చు. అటువంటి ఫ్రెండ్ పైనే నామినేట్ చేశాడంటే అది తప్పకుండా చాలా పెద్ద సెన్సేషన్ అని చెప్పుకోవచ్చు. సాధారణంగా నాగమణికంఠ నామినేషన్స్ అన్నీ కూడా ఇలానే సాగుతూ ఉంటాయి. ఎవరైతే తనతో పాటు తోడుగా ఉంటారో వాళ్ళనే మరుసటి వారంలో నామినేట్ చేస్తూ ఉంటాడు. ఇక చాలానే చూసాం ఇలాగా ఈ సిరీస్లో. అలానే అలవాటులో ఎక్కడా పొరపాటు లేకుండా మరొక్కసారి సెన్సేషన్కి దారి తీశాడు నాగమణికంఠ. నాగమణికంఠ ఇప్పుడనే కాదు, హౌస్లో ఉన్నప్పుడు కూడా అందరి నామినేషన్స్ ఒకవైపు వెళ్తే నాగమణికంఠ నామినేషన్ మాత్రం మన ఊహలకి అందకుండా సాగుతుంటాయి ఎప్పటికప్పుడు. ఇక తను పెట్టే పాయింట్స్కి సెల్యూట్ చేయాల్సిందే, అలాంటి పాయింట్స్ పెడుతూ ఉంటాడు. ఇక అటువంటి నాగమణికంఠ వీళ్ళిద్దరినీ టార్గెట్ చేసి ఎటువంటి పాయింట్స్ పెట్టి ఉంటాడా అని అందరూ కూడా తలలు బద్దలు కొట్టుకుంటున్నారు. నాగమణికంఠ నామినేషన్లో పెట్టిన పాయింట్స్ని అండ్ వాటి యొక్క ఎనాలిసిస్ని వీడియోలో అప్లోడ్ చేయబోతున్నాను. ఆ వీడియోలో మీకు కావాల్సిన పాయింట్లు తప్పకుండా దొరుకుతాయి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you. Next video కోసం వెయిట్ చేస్తూ ఉండండి.